యఃకర్తా జగతాం భర్తా సంభర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:19, సూర్యాస్తమయం 6:24. తిథి తదియ రాత్రి 2:47 వరకు. నక్షత్రం అశ్విని సాయంకాలం 6:07 వరకు. varjam మధ్యాహ్నం 1:38 నుంచి 3:26 వరకు. మరల తెల్లవారుజామున 4:58 ప్రారంభం. దుర్ముహూర్తం సాయంకాలం 4:47 నుంచి 5:36 వరకు. అమృతకాలం ఉదయం 10:03 నుంచి 11:50 వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషం డోలా గౌరీ వ్రతం, అలాగే ఆందోళన తృతీయ, సౌభాగ్య శయన వ్రతం, అలాగే మత్స్య జయంతి, ఉత్తమ మన్వాది. ఇన్ని విశేషాలు ఉన్నాయండి. అమ్మవారిని ఉయ్యాలలో ఉంచి ఊపినట్లయితే ఆ డోలా గౌరీ వ్రతం అనేది పూర్తవుతుంది. అలా ఉయ్యాలలో ఊపితే ఏమవుతుందండి అంటే మోక్షం సిద్ధిస్తుంది అన్నారు. అదేవిధంగా మత్స్య జయంతి కాబట్టి మత్స్యావతారాన్ని పూజించడం ద్వారా జ్ఞానం సిద్ధిస్తుంది. మనం చదువుకున్నటువంటి చదువు వృద్ధి చెందాలన్నా మనలో నిలబడాలన్నా మత్స్యావతారాన్ని పూజించాలి. అందువలన విద్యార్థులకు ఇది అలవర్చినట్లయితే వాళ్ళ యొక్క విద్య సమాజోపయుక్తంగా తయారవుతుంది. అదేవిధంగా ఉత్తమ మన్వాది కావడం వలన మనం ఏం చేయాలి అంటే మన్వాదులలో పితృదేవతారాధన చేసినట్లయితే విద్యార్థులలో అలాగే పిల్లలలో వాళ్ళకి వినయం పెరిగి జ్ఞానం వికసించి సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా తయారవుతారు. పితృదేవతల యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. నేటి ఆణిముత్యం. తనకే అంతా తెలుసునని అనుకోవడమే మూర్ఖత్వం.